హాయ్ హలో నమస్తే friends, welcome back to Sowjanya kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియోలో హైదరాబాద్ చికెన్ మసాలా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ కర్రీలోకి నేను వేసే స్పెషల్ మసాలా గ్రేవీ వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఆ మసాలా గ్రేవీ ఏంటో తెలియాలంటే వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పేస్ట్ కోసం మిక్సర్ జార్లోకి మూడు పచ్చిమిర్చి వేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి వేసుకుని పేస్ట్లా చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. అలాగే ఒక కప్పు తాజా పెరుగు వేసుకోండి. ఇప్పుడు one and half spoon salt వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక కేజీ చికెన్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవటం వల్ల చికెన్కి స్పైసెస్ అన్నీ పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చికెను సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇప్పుడు గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీలో జార్లోకి రెండు ఎండుమిరపకాయలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు వేసుకోండి. అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఫైన్ పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీలోని మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకుని ఐదారు మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, ఒక జాపత్రి, ఐదారు లవంగాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని చల్లార్చుకుని పౌడర్లా చేసుకోండి. ఈ గరం మసాలా మనకి ఒక ఫైవ్ ఫోర్ మంత్స్ వరకు నిలవ ఉంటుందండి. మీరు ఏ కర్రీలోకైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీ కోసం అదే గిన్నెలోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హీట్ చేసుకోండి. మీరు కావాలంటే ఇక్కడ నెయ్యినైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న స్పైసెస్ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు one tablespoon salt, one half spoon కారం వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి కలుపుకొని మూత పెట్టేసి ఆవిరిపోకుండా ఏదైనా బరువు పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. చూసారా, చికెన్ సాఫ్ట్గా ఉడికి ఆయిల్ ఎలా పైకి తేలిందో, ఫుల్ గ్రేవీగా ఉంది కదా, స్పైసీగా కూడా ఉంటుందండి. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకుని దించుకుంటే ఎంతో tasty గా ఉండే హైదరాబాద్ చికెన్ మసాలా రెడీ.
ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంది కదా. ఇలా రెడీ అయిన కర్రీని చపాతీలో కానీ, రోటీలో కానీ, రైస్లో కానీ, పల్వాలో కానీ, ఈవెన్ దోశలో కానీ చాలా బాగుంటుందండి. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Okay, thank you friends, thank you for watching. Bye bye.